ప్రపంచం అంతా క్రికెట్ అంటే సెలబ్రేషన్, కానీ Afghanistan లో అక్కడ క్రికెట్ పేరు విన్న గుండెల్లో ఒక వణుకు. October two thousand twenty five Afghanistan లోని Paktika ప్రొవిన్స్ లో ఒక చిన్న డిస్ట్రిక్ట్. వాళ్ళు ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ ఆడి ఇంటికి వస్తున్నారు. గ్రౌండ్ లో bat sound, laugh sounds and dream sound. కానీ కొన్ని నిమిషాల తర్వాత ఎయిర్ స్ట్రైక్. ఆ స్మోక్, ఆ బ్లాస్ట్, ఆ scream, and in the dust three young dreams ended. Kabeer Agha, Sibghatullah Zirok, Haroon. ముగ్గురు క్రికెటర్స్, ట్వంటీస్ లో ఉన్న ప్లేయర్స్. వాళ్ళు లైఫ్ ఫుల్ ఇన్నింగ్స్ ఆడాలనుకున్నారు, కానీ డెస్టినీ వికెట్ తీసింది. ఒక టైంలో Afghanistan రైజింగ్ టీమ్ అని మనం చీర్ చేసాం, కానీ ఈ రోజు హెడ్లైన్ చూస్తే three Afghan cricketers killed in Pakistan air strike. Yes, cricketers ని చంపేశారు. ఇది న్యూస్ కాదు బ్రదర్, ఇది పెయిన్ స్టోరీ ఆఫ్ హ్యుమానిటీ. అది క్రికెట్ గ్రౌండ్ కాదు, అది వాళ్ళకు టెంపుల్ లా ఉండేది. మార్నింగ్ లో ప్రాక్టీస్, ఈవినింగ్ లో లాఫర్. హరుణ్ ఇన్స్టాలో ఒక స్టోరీ పెట్టాడు, "Cricket is my peace." ఆ లైన్ ఇప్పుడు మిలియన్స్ ఆఫ్ హార్ట్ బ్రేక్ చేస్తుంది. That ground లో once bat sound, gun shot sound ని కవర్ చేసింది, but now silence covered everything. Blood stains instead of chalk lines, a score board empty, a dream destroyed. ఎవరు చెప్పారు క్రికెట్ డేంజరస్ అని? కానీ Afghanistan లో బ్యాట్ హోల్డ్ చేయడం కూడా బ్రేవరీ. క్రికెట్ వాళ్ళ గేమ్ కాదు, ఒక survival story. Remember two thousand fifteen World Cup, Afghanistan first time entry. వాళ్ళు లాస్ అయ్యారు, కానీ మనం అందరం చెప్పాం, "These guys have heart" అని. బాంబ్ బ్లాస్ట్ లో బ్రతుకు క్రికెట్ తో రీబిల్డ్ చేసిన నేషన్. ఒక బాల్ ని చేస్ చేయడంలో వాళ్ళకు పీస్ అనిపించింది, ఒక బ్యాట్ స్వింగ్ లో వాళ్ళకు కాన్ఫిడెన్స్ కనిపించింది. కానీ ఇప్పుడు ఆ సేమ్ గ్రౌండ్ లో ఫ్యూనరల్ ఫ్లాగ్స్ ఫ్లై చేస్తున్నాయి. ఒక వైరల్ వీడియో, ఒక అమ్మ బ్లాక్ స్కార్ఫ్ లో క్రైమ్ చేస్తుంది. నా అబ్బాయి క్రికెట్ ఆడడం ఇష్టపడడు, కానీ నేను ఒప్పించాను, play son, play for your nation అని చెప్పాను. ఇప్పుడు నా అబ్బాయి లేడు. She holds his jersey, tears soak that number. ఆ జెర్సీలో బ్లడ్ స్టెయిన్స్, ఆ టీయర్స్ మిక్స్ అయ్యాయి. వరల్డ్ లో hashtags trending, hashtag justice for Afghan players. కానీ హ్యాష్ ట్యాగ్స్ తో జస్టిస్ వస్తుందా? ఆ అమ్మ క్వశ్చన్ అదే, క్రికెట్ ఆడిన మాకు పనిష్మెంట్ ఎందుకు అని. October seventeen two thousand twenty five, Pakistan military aircraft border లో ఆపరేషన్ అని చెప్పారు. టార్గెట్ టెర్రరిస్ట్ అని క్లెయిమ్ చేశారు, కానీ హిట్ అయింది civilian vehicle. Inside that vehicle, three cricketers returning home from friendly match. Kabir సీట్లో బ్యాట్, సిబ్గతుల్లా బ్యాగ్ లో జెర్సీ, హరుణ్ హ్యాండ్ లో మెడల్. బ్లాస్ట్ లో వాళ్ళకి ఐడెంటిటీ కూడా రికగ్నైజ్ చేయలేదు ఇనిషియల్లీ. రిపోర్ట్స్ చెప్తున్నాయి total eight civilian dead, seven injured. Among them three were Afghanistan young hope. Afghanistan cricket board mourner statement లో చెప్పారు, "They carried hope for our nation. We lost more than players, we lost sons." ఒక దేశం సైలెన్స్ లో మోర్నింగ్ చేసింది, కానీ ఒక నైబరింగ్ దేశం జస్టిఫికేషన్ చేస్తుంది. రషీద్ ఖాన్, మొహమ్మద్ నబీ ట్వీట్స్ లో pain, "This is not religion, this is madness." Hashtag stand with Afghanistan world లో స్ప్రెడ్ అయింది. క్రికెట్ బోర్డ్ ప్రొటెస్ట్ లో ట్రై నేషన్ సిరీస్ నుండి విత్డ్రా అయింది. Pakistan, Sri Lanka, Afghanistan tournament cancel. Cricket over humanity అని బోర్డు చెప్పింది. ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ స్టేట్మెంట్ ఇచ్చింది, "We condemn the killing. Sports should never be casualty." Condemnation తో పెయిన్ తగ్గిందా? World silent, media busy with match highlights. ఒక దేశం టీయర్స్ లో డ్రౌన్ అవుతుంది, కానీ టీఆర్పీకి అది బోరింగ్ హెడ్లైన్.
Afghanistan లో స్పోర్ట్ అంటే రిస్క్. తాలిబాన్ రూల్ తర్వాత women banned, men restricted, beard లేకుండా ఆడితే పనిష్ చేస్తామని. క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ అన్ని మానిటర్ చేశారు. ఫ్రీడమ్ అంటే పర్మిషన్ ఫామ్. ఒక ప్లేయర్ చెప్పాడు, "We play with fear, not fear of losing, fear of dying" అని. ఇమాజిన్ బ్రదర్, నువ్వు స్టేడియంలో సిక్స్ కొడితే చీర్ వస్తుంది, అక్కడ కొడితే గన్ వస్తుంది. ఈ three boys local heroes, small town లో ఇన్స్పైర్ చేసిన యూత్. వాళ్ళకి వన్ డ్రీమ్, వరల్డ్ కప్ లో Afghanistan జెర్సీ వేస్తామని. అన్అఫీషియల్ రిపోర్ట్స్ చెప్తున్నాయి వాళ్ళ సెలక్షన్ ట్రైఅవుట్స్ లో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేశారు అని. బట్ now short list లో పేరు ఉంది, కానీ లైఫ్ లో లిస్ట్ లో పేరు లేదు. Haroon last Insta story caption, "Every run I score is for my people." ఆ క్యాప్షన్ కింద ఇప్పుడు వన్ ల్యాక్ క్రయింగ్ ఎమోజీస్. ఇంకా వాళ్ళని మెన్షన్ చేస్తే టీయర్స్ వస్తాయి. క్రికెట్ అకాడమీలో వాళ్ళకి ఫోటోని కార్నర్ పెట్టారు, title "The boys who never got to play again" అని. ఈ స్టోరీ విలన్ ఎవరు? మిసైల్ ఫైర్ చేసిన కంట్రీయా ఆర్ సైలెన్స్ మెయింటైన్ చేసిన వరల్డా? పాకిస్తాన్ Afghanistan బార్డర్లో లైన్ డ్రా చేశారు, కానీ ఆ లైన్ కింద డ్రీమ్స్ బర్న్ అయ్యాయి. మనం మ్యాచెస్ కోసం ఆర్గ్యుమెంట్ చేస్తాం, కానీ అక్కడ లైఫ్స్ ఎండ్ అవుతున్నాయి. ఒక ప్లేయర్ చెప్పాడు, "We don't play for victory, we play to show we're alive" అని. Now they can't even play or live. ఒక బాల్, ఒక బ్యాట్, ఒక డ్రీమ్. ఇది సీన్ అయ్యింది. మనం వరల్డ్ కప్ ని సెలబ్రేట్ చేస్తున్నాం, కానీ వాళ్ళ కప్ అంటే కాఫీ కప్ లో బ్లడ్ స్టెయిన్. ఫ్రీడమ్ ఆఫ్ play అది రైట్ కాదు ఆ కంట్రీలో. హోప్ అది క్రైమ్, జాయ్ అది రిబెలియన్. కానీ రిమెంబర్, వాళ్ళని చంపిన బుల్లెట్స్ ఇన్స్పిరేషన్ చంపలేకపోయాయి. ఒక బాయ్ ఇన్స్టా పోస్ట్, ఒక మదర్ క్రై, ఒక నేషన్ పెయిన్, ఇవన్నీ మనకి reminder. రోజు నేను క్వశ్చన్ అడుగుతున్నా, ఇది కూడా ఒక బ్రతికేనా అని. క్రికెట్ ఆడడం, డ్రీమ్ చూడడం, ఒక బెటర్ లైఫ్ కోసం ట్రై చేయడం క్రైమ్? వాళ్ళు చనిపోయారు, కానీ వాళ్ళ హోప్ బ్రతికుంది. అందుకే బ్రదర్, నెక్స్ట్ టైం నువ్వు స్టేడియంలో చీర్ చూస్తున్నప్పుడు ఒక సెకండ్ పాజ్ చేయి. Remember those who never got that chance, because sometimes bad sound కూడా వార్ సౌండ్ ని కవర్ చేస్తుంది. And this story is not about cricket, it's about humanity lost between borders. Dedicated to Kabeer Agha, Sibghatullah Zirok, Haroon and every dream that died too early. Subscribe for more videos.